Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో యాకోబు గారు అంటారు, అనేక విషయాలలో మనందరము తప్పిపోతున్నాము అని. మన జీవితంలో మనం ఏం చేయాలో ఏం చేయకూడదో మనకి బాగా తెలుసండి. ముఖ్యంగా క్రైస్తవులకు దేవుడు పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చారు. ఆ పరిశుద్ధ గ్రంథంలో మనం ఏం చేయాలో, ఎలా బ్రతకాలో, ఏం చేయకూడదో చాలా వివరంగా దేవుడు మన కోసం దాచి ఉంచారు. చాలా స్పష్టంగా ఉంది మనం ఎలా ప్రవర్తించాలో అని. కానీ ఎప్పుడు కూడా మనం దాని ప్రకారం ప్రవర్తించకుండా మన సొంత ఆలోచనలు చెప్పినట్లుగానో లేదా పక్కన వారు చెప్పినట్లుగానో మనం వింటూ ఉంటాం, ఆ మార్గాన్ని అనుసరిస్తూ ఉంటాం. కానీ మన ఆత్మీయ జీవితం నుండి మనల్ని పడేయాలని అపవాది ఎన్నెన్నో ప్రయత్నాలు, పన్నాగాలు చేస్తూ ఉంటాడు. చాలా కుయుక్తిగా వాడు ప్రవర్తిస్తూ ఉంటాడు. ఎలాగైనా మనల్ని దేవుని నుండి దూరం చేయడానికి వాడి ప్రయత్నం అంతా. మనకి బాగా తెలిసిన ఎగ్జాంపుల్, ఆదాము గారితో దేవుడు చెప్పారు, ఈ చెట్ల ఫలాలను మీరు తినకూడదు అని. ఆ సంగతి అవ్వమ్మకు కూడా బాగా తెలుసు. అయితే తోటలో అన్ని చెట్ల ఫలాలను తింటూ తిరుగుతూ ఉన్నారు. దేవుడు తినవద్దు అని చెప్పిన ఆ వృక్ష ఫలాలను కూడా వీళ్ళ కళ్ళకు కనబడుతూనే ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా వాటిని తినడానికి కూడా సాహసించలేదు. అయితే ఒకరోజు అపవాది కుయుక్తిగా హవ్వమ్మ దగ్గరకు వచ్చి మాట్లాడి తెలివిగా హవ్వమ్మ మనసును పాడు చేశాడు. హవ్వమ్మకు ఆ పండ్లను తినకూడదని తెలిసినప్పటికీ కూడా తిని దేవుని ఆజ్ఞను మీరింది. సరే, హవ్వమ్మ తినింది. తినిన తర్వాత హవ్వమ్మ ఆదాముకు కూడా తీసుకొచ్చి ఇచ్చింది. దేవుడు తినకూడదని చెప్పిన ఆ వృక్ష ఫలాలను ఎందుకు సాహసించి తిన్నావు అని ఆదాము హవ్వమ్మను హెచ్చరించాలి. కానీ అలా హెచ్చరించలేదు. ఆదాము గారు కూడా తిన్నారు. చూసారా, దీన్ని తెలిసి కూడా తప్పిపోవడం అంటారు. దేవుని ఆజ్ఞ నుండి మనల్ని తప్పించడానికి అపవాది చాలా కుయుక్తిగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కానీ మనమే జాగ్రత్తగా ఉండాలి. కొంతమందికి జ్ఞానం ఎక్కువగా ఉంటుంది, తెలివి కూడా బాగానే ఉంటుంది, ఏది చేయాలో ఏది చేయకూడదో బాగా తెలుసు, అన్ని విషయాలు తెలుసు. కానీ ఎంత తెలివి ఉన్నా ఎంత జ్ఞానం ఉన్నా చేయకూడని పనులే చేస్తూ ఉంటారు. జ్ఞానం ఉన్నా జ్ఞానం లేనట్లుగానే ప్రవర్తిస్తూ ఉంటారు. నేను జ్ఞానిని అని అంటూ ఉంటారు, కానీ దేవుని ఆజ్ఞ నుండి తప్పిపోతూనే ఉంటారు. సిగరెట్ కవర్ మీద రాసే ఉంటుంది, పొగాకు తాగడం హానికరము అని. అది చదువుతాం, అయినా సరే తాగుతూనే ఉంటాం. అలానే వ్యభిచారం చేయకూడదని బాగా తెలుసు, అయినా సరే అదే మార్గంలో వెళ్తూ ఉంటాం. లంచం తీసుకోకూడదని బాగా తెలుసు, కానీ లంచం తీసుకుని బ్రతుకుతూ ఉంటాం. సినిమాలు, సీరియళ్ళు చూడకూడదని బాగా తెలుసు, కానీ అవి చూడకుండా ఉండలేం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో విషయాలు మనకి బాగా తెలుసు. ఏది చేయాలో ఏది చేయకూడదో బాగా తెలుసు, అయినా చేస్తూ తప్పిపోతూనే ఉంటాం.
అలాగే ప్రార్థన చేయాలి అని కూడా మనకి బాగా తెలుసు. అయినా సరే మోకరించి ఏనాడు కూడా ప్రార్థన చేయం. అసలు కుటుంబంగా కలిసి ప్రార్థనే చేయం. ప్రతిదినం వాక్యం చదవాలి, ధ్యానించాలి అని కూడా తెలుసు మనకి, కానీ వాక్యాన్ని చదవం. పేపర్ చదవడానికి మనకు టైం ఉంటుంది, సెల్ ఫోన్ చూడడానికి మనకి టైం ఉంటుంది, కానీ బైబిల్ చదవడానికి మాత్రం సమయం ఉండదు. ఆదివారం మందిరానికి వెళ్ళాలి అని మనకు బాగా తెలుసు, కానీ వెళ్లకుండా రకరకాల సాకులు చెప్పుకుంటూ చిన్న చిన్న పనులకే అంత శ్రేష్టమైన సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటాం. దశంభాగాలు దేవుని సొమ్ము అని మనకు బాగా తెలుసు. దశంభాగం తప్పకుండా దేవునికి ఇవ్వాలి అని కూడా తెలుసు, కానీ వాటిని ఇవ్వకుండా దేవుని దగ్గర నుంచి మనం దొంగిలిస్తూ ఉంటాం. ఇంకా అనేక విషయాల్లో మనం తెలివిగానే తప్పిపోతూ ఉన్నాం, కాదంటారా? ఈరోజు ఏ విషయంలో మనం తెలిసి తెలిసి తప్పిపోతున్నామో ఒకసారి మనం జాగ్రత్త పడదాం, సరిచూసుకుందాం. ఇప్పటికైనా గ్రహించి తప్పిపోతున్న వాటిని బట్టి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి కన్నీళ్లు విడిచి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే మనం పోగొట్టుకున్న సంతోషాన్ని, సమాధానాన్ని దేవుడు తప్పకుండా మన జీవితాల్లో అనుగ్రహిస్తారు. ఇక మీదట ఏది చేయాలో అదే చేయడానికి నిర్ణయించుకుందాం. ఏది చేయకూడదో దాన్ని చేయకుండా ఉండడానికి దేవుని సహాయాన్ని వేడుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, మేము అనేక విషయాల్లో తెలిసి తెలిసి తప్పిపోతూనే ఉన్నాం. కొన్నిసార్లు అది మంచో చెడో కూడా ఆలోచన చేయకున్నటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నాం. దేవా, అనేక సార్లు రకరకాల అపాయాల్లో బిగుసుకున్న తర్వాత మాకు తెలిసి వస్తుంది, అయ్యో అనవసరంగా ఈ దారిలో వచ్చానే అని. అవును తండ్రి, అటువంటి మనసుతో ఎన్నో సమస్యలు కొని తెచ్చుకున్నాం, పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. దేవా, ఒకసారి మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఆ పరిస్థితులన్నిటి నుంచి మమ్మల్ని విడిపించండి. పశ్చాత్తాప హృదయం దయచేయండి. మీ వైపు తిరగలిగిన మనసును దయచేయండి. మీ సన్నిధిలో మోకరించి గోజాడగలిగిన మనసును మాకు దయచేయండి. మరలా తిరిగి నీ సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషాన్ని, సంపూర్ణ ఆనందాన్ని పొందుకోగలగడానికి దేవా మీరు మాకు కృప అనుగ్రహించమని వేడుకుంటున్నాం. తండ్రి, ఈ దినమంతా మా పనుల్లో, మా ప్రయాణాల్లో, మా రాకపోకల్లో అన్ని విషయాల్లో తండ్రి మీ కృప చూపండి. మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. దేవా, మేము ఎక్కడ ఎలా ఉండాలో, ఎలా ప్రవర్తించాలో సమస్తము నీ జ్ఞానము చొప్పున మేము నడుచుకున్నట్లుగా సహాయం చేయండి. నీ చిత్తములో మేము ఉండినట్లుగా కృప అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.